Hello everyone, welcome back to my channel. ఈరోజు క్యారమెల్ ఎగ్ పుడ్డింగ్ అయితే చేద్దాం, వచ్చేయండి. చాలా బాగుంటుంది. దానికి కావాల్సినవి bread, two eggs, one cup sugar, one cup milk అయితే తీసుకోండి. తర్వాత ఒక మందపాటి గిన్నె పెట్టుకొని అందులో వన్ కప్ షుగర్ వేసి కొంచెం వాటర్ వేసి క్యారమెల్ వచ్చే వరకు అలా స్పూన్తో కలుపుకోండి. బ్రౌన్ కలర్ అయితే రావాలి. అలా వచ్చే వరకు కలుపుతూ ఉండండి, లేదంటే మాడిపోతుంది. కలిపిన తర్వాత అది దగ్గర అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక గిన్నెలో అయితే వేసుకోవాలి. వేసుకుని అందులో మొత్తం స్ప్రెడ్ అయ్యేలా అలా తిప్పుకోండి. తర్వాత తిప్పిన తర్వాత అది పక్కన పెట్టేసి ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని అందులో బ్రెడ్, మిల్క్ వేసుకొని అందులోనే one cup sugar, half cup అయితే చాలు. తర్వాత టూ ఎగ్స్ అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత దాన్ని మిక్సీలో వేసి దాన్ని గ్రైండ్ చేయండి. మెత్తగా గ్రైండ్ చేసిన తర్వాత దాన్ని పక్కన పెట్టిన గిన్నెలో వేసేసుకోండి. వేసుకున్న తర్వాత అది తీసి ఒక ఇడ్లీ పాత్ర తీసుకొని అందులో వాటర్ పోసి చిన్న గిన్నె పెట్టుకుని దాని మీద ఈ బాక్స్ పెట్టేయండి. గట్టిగా మూత పెట్టేసి ఒక థర్టీ ఫార్టీ మినిట్స్ అయితే బేక్ చేయండి. అంతే, క్యారమిల్ ఎగ్ పుడ్డింగ్ అయితే రెడీ. నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.